ఈరోజు మనం ఒక వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. తన జీవితాన్ని ఒక్క మాటలో వర్ణించడం కష్టం. వైద్యంలోని ఖచ్చితత్వం నుండి న్యాయశాస్త్రంలోని సంక్లిష్ట నిబంధనల వరకు మరియు చివరికి సనాతన ధర్మంలోని లోతైన జ్ఞానం వరకు సాగిన ప్రయాణం ఇది. ఆయన తన పదవ తరగతిలోనే తన తండ్రి క్లినిక్లో రోగులకు ఇంజక్షన్లు ఇవ్వడం ప్రారంభించాడు. మొదట్లో అందరూ తన మీద అనుమానపడ్డా తర్వాత తనే కావాలి అనే స్థాయికి ఎదిగాడు. చిన్నప్పటి నుండి క్రమశిక్షణతో, సిగ్గు బిడియంతో పెరిగాడు. చాలా అమాయకుడిగా ఉండేవాడు. తన తండ్రి మాటను ఎప్పుడూ జవదాటలేదు. ఇప్పటికి కూడా తన తండ్రిలాగానే మొదట్లో తను దేవుణ్ణి నమ్మకపోయేవాడు, నాస్తికుడిగా ఉండేవాడు. కానీ ఊహించని మలుపులు ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. జీవితంలోని కష్టాలు, సవాళ్లు, వివరించలేని సంఘటనలు ఆయనలో ఉన్న నమ్మకాలను కదిలించాయి. చివరికి దేవుని నమ్మని doctor కాస్త దైవం పట్ల, సనాతన ధర్మం పట్ల అపారమైన నమ్మకం కలవాడిగా మారిపోయాడు. doctor సునీల్ ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించి అవసరమున్న ప్రతి చోట సేవలందించిన వ్యక్తి. సమాజం పట్ల తన బాధ్యతను మరింత పెంచుకోవడానికి న్యాయశాస్త్రాన్ని స్వీకరించిన వ్యక్తి మరియు ఆధునిక ప్రపంచానికి ప్రాచీన జ్ఞానాన్ని అందిస్తున్న వ్యక్తి. ఈయన అసలు ఎవరు? ఆరోగ్యాన్ని అందించే వైద్యుడా? న్యాయం కోసం పోరాడే లాయరా? లేక సనాతన ధర్మం కోసం పోరాడే యోధుడా? ఈ బహుళ పాత్రలను స్వీకరించడానికి ఆయన్ని ప్రేరేపించిన కీలక మలుపులేమిటి? కర్తవ్యం, పరివర్తన మరియు సమాజ వాస్తవికత గురించి ఆయన ప్రయాణం మనకు ఏమి నేర్పిస్తుంది? వాస్తవికతతో, అద్భుతమైన మాటలతో మరియు అనూహ్యమైన మలుపులతో కూడిన ఈ అసాధారణమైన సంభాషణ కోసం సిద్ధంగా ఉండండి. బహుముఖ వ్యక్తిత్వం కలిగిన doctor వలుస సునీల్ గారిని ఆహ్వానిస్తున్నాము. మన DHAWA and DHUWA ఛానల్లో త్వరలో ఈ పాడ్కాస్ట్ రిలీజ్ అవుతుంది. మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.